మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. అట్లనే మా వీడియోస్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఓకేనా?
హలో నమస్తే, నేను అంజీ. ఈరోజు మనం 6th టాపిక్లో ఉన్నాం అనమాట. అయితే మన టాపిక్స్ ఏవైనా ఉన్నా కానీ దాన్ని మీరు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం లాస్ట్కి వచ్చేసరికి కంటెంట్ మీకు అర్థమవుతుంది. మొత్తం స్కిప్ చేసి మీరు చూసిరనుకో ఆ లాస్ట్ కంటెంట్ ఏందో తెలియక ఇదంతా వేస్ట్ అయిపోతుంది. నిజం ఇది రియల్ స్టోరీస్. నేను మొత్తం చదివిన తర్వాత మోటివేట్ అయ్యి దీన్ని తెలుగులో కన్వర్ట్ చేసుకొని మీకు చెప్తున్న విషయాలు. ఏదైనా సరే మనకు తెలిసిన విషయాలని 10 మందితో షేర్ చేసుకుంటే తెలిసిన దానికి విలువ ఉంటుందని చెప్పేసి పెద్దలు అన్నారు. సో దానికోసమే ఈ కొన్ని ఇలాంటి విషయాలను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక క్లాస్లో సారు పాఠం చెప్తున్నప్పుడు అందరికీ కనెక్ట్ కాదు, అది ఎవరికి ఒకరికి కనెక్ట్ అవుతుంది. ఆ కనెక్ట్ అయినోడే సూపర్ కింగ్ మేకర్ అవుతాడు. అట్లా అనమాట. ఈ చెప్పిన విషయాలన్నీ ఎవడైతే మంచి కరెక్ట్ స్కిప్ చేయకుండా వింటారో వాళ్ళు మాత్రం కింగ్ మేకర్లు అవుతారు. ఇది నిజం చెప్తున్నా, ఆషామాషి చెప్తలే, నిజం ఇది. అందుకే మీరు స్కిప్ చేయకుండా ప్రతి వీడియో మంచిగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిరనుకో లాస్ట్ కంటెంట్ మీకు మంచిగా క్లియర్గా అర్థమవుతుంది. ఓహో ఇదా అని చెప్పేసి అర్థమైన తర్వాత మీరు ఈ స్టోరీస్ని మోరల్గా తీసుకోవచ్చు, జీవితంలో అప్లై చేయవచ్చు అని చెప్తున్నా. అయితే ఈరోజు కంటెంట్ ఏంటంటే నాకు అమ్మాయి కావాలి, ఇది కంటెంట్. ఒక ఊర్లో ఒక పోరనికి పెళ్లి వయసు వచ్చింది. వానికి ఎట్లుంటాడంటే వాడు సేమ్ నా లెక్క ఉంటాడు అనుకో, మంచి హైటు, ఫిజిక్, అదేమంటారు కర్లీ హెయిర్ అట్లుంటాడు. ఇంకా చూడగానే కసుక్కమనేటట్టు. బట్ నేను చూడగానే కసుక్కమనేటట్టు ఉండను, చూస్తూ చూస్తూ ఉంటే నచ్చుతుందని చెప్పేసి చాలామంది అమ్మాయిలు అన్నారు. అందుకనే చెప్పిన ఇది కొంచెం ఎక్కువ కావచ్చు, ఏం కాదు అప్పుడప్పుడు మాట్లాడచ్చు సరిపోతుంది. అయితే ఆ పోరనికి పెళ్లి సంబంధాలు వస్తుంటే ఇక మనోడు ఏం చేస్తాడు, ఇక నచ్చరు. నచ్చపోయేసరికి ఒక మ్యారేజ్ బ్యూరోలు వెంబడి తిరిగి అక్కడ బ్రోకర్లను అడిగి ఉంటారు కదా మ్యారేజ్ చేసేటోళ్ళు మధ్యన మనుషులు, మీడియేటర్స్, వాళ్ళని పట్టుకొని అడుగుతుంటాడు అనమాట, ఎవరైనా సంబంధం ఉందా లేకపోతే ఏందని చెప్పేసి అడిగితే వీళ్ళు చూపించిన సంబంధాలు వాడిని నచ్చవు, వాడిని నచ్చిన సంబంధాలు వీని దగ్గర ఉండవు. ఇట్లా కాదని చెప్పేసి వీళ్ళని పట్టుకుంటే అంత టైం వేస్ట్ అని చెప్పేసి మనోడు ఏం చేస్తాడు, ఒక నైట్ మంచిగా బాగా ఆలోచిస్తాడు. ఆలోచించి ఆలోచించి ఇది కాదు నాకు ఒక ఐడియా వచ్చిందని చెప్పేసి పొద్దున్నే లేస్తాడు. పొద్దున్నే లేచి ముష్టుని లెక్క తయారవుతాడు. ముష్టుడు అంటే బిచ్చగాడి సినిమాలో హీరో ఉన్నాడు కదా, అట్లా తయారవుతాడు. తయారయ్యి ఆ టార్గెట్ ఏంటంటే మనోడు ఏ ఇంట్లో అయితే అమ్మాయిలు ఉంటారో ఆ అమ్మాయిలు ఉన్న ఇంటి డోర్ని కొట్టి అడుక్కోవడం చేస్తాడు. ఏంది పెళ్లి గురించి కాదు, తిండి అడుక్కోవడం, బట్టలు అడుక్కోవడం చేస్తాడు. ఇక ఒకరోజు ఒక ఇంటి డోర్ కొడతాడు. కొట్టగానే ఒక అందమైన అమ్మాయి బయటికి వెళ్తుంది. వెళ్ళగానే ఏం కావాలని చెప్పి అడుగుతుంది. అడగగానే ఏం లేదు, నాకు ఆకలి అవుతుంది, కొంచెం అన్నం పెట్టుర్రి అని చెప్పేసి అడగగానే ఈమెం చేస్తుంది, ఇంట్లోకి పోయి అన్నము, కూర, చికెన్, మటన్ అంతా తీసుకొచ్చి మనోనికి పెడుతుంది. వాడు తింటాడు. ఈమెం చేస్తుంది అంటే ఇదంతా ఏదో పుణ్యం వస్తుంది అన్నట్టు ఇంట్లోకి పోయి ఇంకా గ్లాస్ నిండా పాలు తీసుకొచ్చిస్తుంది. మనోడు తాగుతాడు బాగానే. తాగిన తర్వాత అమ్మ ఓకే మంచిగా ఉందని చెప్పేసి అమ్మ అన్నాడు, పాప అంటాడు, పాప కూడా అన్నాడు, ఏదో ఒకటి అంటాడు.
అన్న తర్వాత ఇక బయటికి వెళ్ళిన తర్వాత మామూలుగా మనమైతే ఏమనుకుంటాం, ఈ అమ్మాయి అబ్బా తిండి ఇంత మంచిగా పెడుతుంది, ఈ పిల్లని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి మనం అనుకుంటాం కదా. తిండి పెట్టి అమ్మాయి దొరికితే చాలా ఇష్టపడతాం మనం. సో అట్లని చెప్పేసి ఈడేం చేస్తాడు, బయటికి వెళ్ళిన తర్వాత ఆలోచించి ఏ గీ పిల్ల నాకు వద్దురా అబ్బాయి, నాకు సెట్ కాదని చెప్పేసి ఆ పిల్లని రిజెక్ట్ చేస్తాడు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా ఇట్లనే తయారై బిచ్చగాడి సినిమాలో హీరో ఎట్లా తయారవుతాడో అట్లా తయారయ్యి పోయి మళ్ళీ సెకండ్ ఇంటి డోర్, అదే టార్గెట్ తెలుసు కదా, అమ్మాయిలు ఉన్న ఇంటిని డోర్ కొడతాడు. ఆ డోర్ కొట్టిన తర్వాత డోర్ ఓపెన్ చేయని ఇంకో పిల్ల అందమైన అమ్మాయి బయటకు వస్తుంది. కాగానే ఏం లేదు, నాకు పాత బట్టలు ఉన్నాయి, మీ ఇంట్లో ఏమైనా బట్టలు ఉంటే ఇవ్వండి వేసుకుంటా, అసలు నాకు బట్టలు మొత్తం చినిగిపోయినాయని చెప్పేసి బట్టలు అడుక్కోనికి పోతాడు. అడుక్కుంటే ఈ పిల్ల ఏం చేస్తుంది తెలుసా, ఇంట్లోకి పోయి వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన బట్టలు, వాళ్ళ అన్న బట్టలు, వాళ్ళ తమ్ముని బట్టలు, అందరి బట్టలు తీసుకొచ్చి మంచి మంచి జీన్స్లు, టీషర్ట్లు అన్నీ తీసుకొచ్చి మనోనికి ఇస్తారు. ఇస్తే మనోడు తీసుకుంటాడు మంచిగా. ఇట్లాంటి అమ్మాయి దొరికితే మనమైతే కంపల్సరీ చేసుకుంటారు. అంటే ఇట్లా అట్లా తిండి పెట్టే అమ్మాయి దొరికినా సరే, ఇట్లా బట్టలు ఇచ్చే అమ్మాయి దొరికినా కానీ చాలామంది జనాలు అయితే చేసుకుంటారు. బట్ వీడేం చేస్తాడు, బయటకు వచ్చిన తర్వాత ఆ బట్టలన్నీ బయట పడేస్తాడు. బయట పడేసి ఈ పిల్ల నాకు సెట్ కావాలని చెప్పేసి ఆ పిల్లని కూడా రిజెక్ట్ చేస్తాడు. చేసిన తర్వాత ఇంకొక రోజు, ఇది ఒక్కరోజు ట్రై చేస్తా అని చెప్పేసి, ఒక్కరోజు ట్రై చేస్తా అని చెప్పేసి మళ్ళీ బిచ్చగాని లెక్కన తయారై మళ్ళీ మూడో ఇంటికి పోతాడు. మూడో ఇంటికి పోయిన తర్వాత డోర్ కొడతాడు. ఆ డోర్ తీయగానే ఒక పిల్ల, మంచి అందమైన అమ్మాయి మళ్ళీ డోర్ ఓపెన్ చేస్తే ఇక ఆమెను అడుగుతాడు అనమాట, నాకు కొంచెం అన్నం పెట్టండి, అట్లనే బట్టలు కూడా ఇవ్వండి వేసుకొని, ఇక బట్టలు లేవు అని చెప్పేసి అడుగుతాడు. అడగగానే ఆమె ఏం చేస్తుంది, కింది నుంచి మీ దాకా చూస్తుంది. చూసి, అరే సిగ్గుశరం ఉన్నదిరా నీకు, రెండు కాళ్ళు ఇచ్చిండు, రెండు చేతులు ఇచ్చిండు, రెండు కళ్ళు ఇచ్చిండు, రెండు చెవులు ఇచ్చిండు, ఒకటి అది ఇచ్చిండు, అదే ముక్కు, మరి బతకనీకి ఏమవుతుందిరా, మంచి పని చేసి సంపాదించారాదిరా, ఎందుకు అట్లా అటక తింటున్నావు అని చెప్పేసి అడుగుతుంది. అడగగానే ఏదో అమ్మ నాకైతే ఒకడు పని ఇస్తలేడు, కొంచెం అయితే అన్నము కూర పెట్టండి తింటా ఫస్ట్ అని చెప్పేసి అడుగుతాడు. మళ్ళీ అడగగానే ఆమె కోపం వచ్చి ఏం చేస్తుంది తెలుసా, పక్కన ఉన్న పొరకను తీసుకొని కొట్టనీకి పోతుంది. ఈ మనోడు ఉరుకుతాడు. ఇక ఉరికిన తర్వాత వీడు ఆ ఉరుకుట్టుకుంటా ఉరుకుట ఉరుకుటనే చూసుకుంటూ ఆలోచిస్తాడు, ఈ పిల్ల అయితే నాకు పర్ఫెక్ట్ రాబే అని చెప్పేసి అనుకుంటాడు. అలాగే ఇదేంది రాబే చూసిరా, ఇదేంది, వీడు మంచి తిండి పెట్టి పిల్లని వద్దన్నాడు, బట్టలు ఇచ్చే పిల్లని వద్దన్నాడు, ఇట్లా కొట్టే పిల్ల కావాలంటున్నాడు. అంటే ఇక్కడ చిన్న లాజిక్ ఉంది. మామూలుగా వీడు లేజీ ఫెలో అనమాట. లేజీ ఫెలో ఏం చేస్తారు తెలుసా, చాలామంది పండుకొని కలలు కంటారు, ఇది ఇట్లా ఇది ఇట్లా అని చెప్పేసి కలలు కంటారు. బట్ వాని గురించి వానికి తెలుసు కాబట్టి వీడు ఏం ఆలోచించిండంటే, నేను ఎప్పుడైనా ఇట్లనే లేజీగా ఆలోచించి ఇట్లనే పండుకొని ఉంటే నా పిల్లం నన్ను ఉరకబెట్టాలి, అంటే చీపురు కట్టతోడు కొడితే నేను ఉరుకుతా అన్న ఉద్దేశం మన మనసులో పడ్డది. అంటే జీవితం వల్ల వీడు సక్సెస్ కావాలంటే ఈయన పిల్లం వెనుక ఉండి వీని తొయ్యాలన్నమాట.
అంటే వీని కొడుతుంటానో తిడుతుంటానో వీని శరం వచ్చి బయటకు ఉరుకుతాడు. సో వీడు అట్లా ఆలోచించి నా పిల్లం నా లెక్క లేజీగా ఉండొద్దు, కొంచెం హుషారుగా ఉండి నన్ను తన్నేటట్టు, నేను తప్పు చేస్తే తన్నేటట్టు ఉండాలని చెప్పేసి ఆడ అలాంటి అమ్మాయిని సెలెక్ట్ చేసుకొని ఆడ పిల్లని చేసుకుంటాడు. వాళ్ళ అమ్మ నాన్న పిలిపించి ఇలా అమ్మ నాన్నతో మాట్లాడి పెళ్ళి చేసుకుంటాడు అనమాట. ఇది అంటే జిందగీలో మనం సక్సెస్ కావాలంటే పక్కన పిల్లం ఉండాలని చెప్పేసి ఈ కంటెంట్ దాని గురించి ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. ఓకే అండి, మళ్ళీ నెక్స్ట్ టాపిక్లో మంచి విషయం డిస్కస్ చేసుకుందాం. ఈ టాపిక్ ఎట్లుంది, మంచిగా ఉంది కదా? మంచిగా ఉంటే కామెంట్ పెట్టండి. సరే మరి ఉంటా మరి, నమస్తే.
మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. అట్లనే మా వీడియోస్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.